హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి తెలంగాణ నల్గొండ జిల్లా మిర్యాలగూడ మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం ప్లస్ శనివారం జరుగుతుంది.
గొర్రె పొట్టేలు బాగా వచ్చినాయి, కోతులు అమ్మ అమ్ముతలేరు.
మంగళవారం శనివారం జరుగుతుంది. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫోర్, ఇవాళ మట్టికి ఫైవ్ సిక్స్ కూడా అయిద్ది అంటున్నారండి. ఎందుకనంటే మాల్ చాలా అంటే చాలా ఎక్కువగా వచ్చింది. పన్నెండు దాటాకే బేరాలు జరగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు టైం ఒకటి అయిపోయింది. ఈ మేపుడు పొట్టేళ్ళు మట్టుకి చాలా వరకు సేల్స్ జరిగినాయి అంట. నేను అటు కటింగ్
డాడీ ఈ కామ్ కర్ రहे.
మేపుడు పిల్లలు చాలా వరకు సేల్స్ జరిగినాయి అంటండి. నేను అటు వేరే యూట్యూబ్ అంటే వేరే వీడియోస్ తీసి వచ్చేసరికి సేల్స్ కూడా బాగా జరిగిపోయినాయి. ఉన్న కట్టల వరకు అసలు ఏ ఏ కట్టకి ఎన్ని సేల్స్ జరిగినాయి, ఎంత కమ్మారు, మొన్న ఏ రేట్లు చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తా చూడండి. ఇంకా ఈ కట్టలో అయితే అరవై పొట్టేళ్ళు అమ్మారని చెప్పారు ఈ తమ్ముడు వాళ్ళు. ఏడి ఈ అబ్బాయి చిన్న ఈ పిల్లగాడు ఎటు పోయిండు నీకు తెలుసా?
అంటే వారం
ఎన్ని తీసుకొచ్చారు తమ్ముడు?
యాభై
యాభై. యాభైలో ఎన్ని అమ్మారు?
ఇరవై
ఇరవై అమ్మారా? ఇందాక అరవై అమ్మినా అన్నది ఇంకో కట్ట ఏది మరి?
ఇంకో కట్ట అటే పోయింది వాళ్ళ
ఆహా, వాళ్ళ కాడ మొత్తం వాళ్ళు మీరు కలిపి అరవై తెచ్చారా? ఇద్దరు కలిపి ఒక అరవై తీసుకొచ్చారంట. ఈ కట్టలో మట్టుకి ఇరవై అమ్మారు. ఇంకా ముప్పై ఉన్నాయా నాన్న? ముప్పై ఉన్నాయంట. ఇవి ఏ రేట్లు చెప్తున్నారయ్యా? ఇవి ఏ రేట్లు చెప్తున్నారు?
పదమూడు వేలు.
జత పదమూడు వేలు చెప్తున్నారంట. మొత్తం కూడా మాచర్ల బ్రీడ్ అండి ఇదంతా కూడా. జత పదమూడు వేలు చెప్పడం చెప్తున్నాడు. ఫిక్స్డ్ రేటింగ్ కాదు, బేరాలు ఉంటాయి. చాలా మంది మేపుడు పిల్లల కోసం ఫోన్లు చేస్తున్నారు. నాకు తెలిసి అయితే ఊళ్ళో ఎమ్మటి మేపుడు పిల్లలు లేవండి. నిన్న కూడా ఫామ్ వాళ్ళు ఖమ్మం దగ్గర ఎవరో ఫామ్ కొత్తగా ఫామ్ పెట్టారంట. స్టార్టింగ్ వంద పిల్లల నుంచి నూట యాభై పిల్లల వరకు కావాలి అన్నారు. కానీ ఊళ్ళో ఎమ్మటి అయితే నాకు తెలిసి ఎక్కడా లేదు. దగ్గరలో ఖమ్మం గాని ఈ ఖమ్మం జిల్లాకి దగ్గరలో ఎవరి దగ్గర అయినా ఊళ్ళో ఎమ్మటి మేపుడు పిల్లలు ఉంటే, మేపుడు పిల్లలని మేపు మేపినే కాదు మేపుకోవడానికి ఇప్పుడు ఉపయోగపడేటి నాలుగు ఐదు ఆరు నెలల పిల్లలు ఏమన్నా ఉంటే ఒక వంద అయినా సరే తీసుకుంటారంటండి. ఒకసారి నాకు వీడియో పెట్టండి ఎవరి దగ్గర అయినా ఉంటే, ఓకేనా? మా దగ్గరలో వాళ్ళు ఫోన్ చేశారు, ఖమ్మం దగ్గర వాళ్ళు, చూసి పెట్టండి అండి. ఒకవేళ పిల్లలు నచ్చితే వంద అయినా తీసుకుంటా, పిల్లల్ని బట్టి రేట్ని బట్టి అని. ఎవరి దగ్గర అయినా ఉంటే నాలుగు ఐదు ఆరు నెలలు చెప్పాగా ఆ పిల్లల వరకు కావాలి. ఇంకొకటి ఏంటంటే కటింగ్ పర్పస్ పిల్లలు హైదరాబాద్ వాళ్ళు ఒక వీడియో పెట్టారండి, యాభై పొట్టేళ్ళు ఉన్నాయని చెప్పి. హైదరాబాద్ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఫోన్ చేయండి. నేను ఆ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నా కానీ ఇవాళ మార్కెట్ వీడియోస్ ఉన్నాయి కాబట్టి ఇవాళ రాదు. ఒకవేళ ఎవరికైనా కావాలి అని అంటే మే మేపినాయి ఆల్రెడీ కటింగ్కి వెళ్ళే పొట్టేళ్ళు హైదరాబాద్ దగ్గర ఉన్నాయి, శంషాబాద్ ఏరియాలో. ఎవరికైనా ఆ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను వాళ్ళ నెంబర్ ఇస్తాను, మీరు వెళ్ళి ఒకసారి చూసుకొని రావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఈ పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి, ఏంటి, ఏ రేట్లు చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. సరే, ఈ కట్ట ఎన్ని తెచ్చారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. అమ్మారా? ఎన్ని తీసుకొచ్చారు? ఇరవై తెచ్చారా? అవి అట్లే ఉన్నాయా? ఇరవై తీసుకొచ్చారంట. ఇవి వచ్చేసి రేట్ ఎంత చెప్తున్నారు? ఇరవై. ఇవి ఇరవై వేలు జత. జత ఇవి ఇరవై వేలు చెప్తున్నారంట. ఇంకోండి పిల్లలు వచ్చేసి ఇవి చెప్పడం అయితే ఇరవై వేలు చెప్తున్నాం అంటున్నారు. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. జత ఇరవై వేలు అంట. ఇక్కడ వచ్చేసి మేపుడు పిల్లలు ఉన్నాయి. ఈ పిల్లలు ఈ పిల్లలు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని ఉన్నాయి నానా? ఇవి అయ్యి కలిపా యాభై. అమ్మారా? ఇవేనా మొత్తం? ఇవే అమ్మలే. ఏ రేట్లు చెప్తున్నారు? పద్నాలుగు వేల ఐదు వందలు. పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారంట. ఇప్పటి వరకు అయితే ఏమీ అమ్మలేదు. ఇందులో అన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఈ పిల్లలు పిల్లలు మొత్తం ఇవి. మేపుడు పిల్లలు కావాలి అని ఖమ్మం వాళ్ళు ఫోన్ చేశారని చెప్పాను కదా. ఎవరికైనా మేపుడు పిల్లలు కావాలి అని అంటే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ చెప్తాను నేను, కాంటాక్ట్ అవ్వండి అండి. వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. నాకు తెలిసి అయితే ఎవరి దగ్గర లేవు. ఎవరైనా చెప్తే మటుకు ఖచ్చితంగా చెప్తా. మాక్సిమం నాకు కూడా కాల్ చేయండి. నేను వీడియోలో చెప్పాను కాబట్టి ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు వీడియో పెట్టడానికి ప్రయత్నిస్తారు. వీళ్ళ నెంబర్ ఒకసారి చెప్తాను వినండి. మేపుకోవడానికి పిల్లలు కావాలి అన్నోళ్ళు ఈ బాబాయ్కి కాల్ చేయండి. నెంబర్ చెప్పు బాబాయ్. తొంభై తొమ్మిది పన్నెండు యాభై ఒకటి ఎనభై మూడు ముప్పై ఎనిమిది. ఈ నెంబర్కి కాల్ చేయండి అండి. నందిగామ పక్కన వీళ్ళ ఊరు వచ్చేసి మేపుకోవడానికి ఇప్పుడు ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ దగ్గర ఎనీ టైం ఇలాంటి పిల్లలు ఉంటాయి. ఓకే, కట్టొచ్చు. ముప్పై అమ్మలే? అసలు అమ్మలేదా? బాగా అమ్ముడు పోయినాయి అంటున్నారుగా. ఎవరు అమ్మింది? ఈ బాబాయ్ వాళ్ళు ఒక్కళ్ళు అమ్మారంట. అక్కడ మొదట్లో ఒక అరవై పిల్లలు పోయినాయి, ఇంక వీళ్ళు అమ్మారంట. కానీ ఏంటో చాలా పిల్లలు అమ్ముడు పోయినాయి మేపు ఈ సైజులు అన్నారు. ఓట్లే ఏ ఎన్ని తెచ్చా? ముప్పయా? ఎంత రేటు? రేట్ ఎంత చెప్తున్నా? పదహారు. ఇవి వచ్చేసి జత పదహారు వేలు చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. అడిగారా అసలు? అడిగారా అసలు? ఎంతకు అడిగారు? పద్నాలుగు వేల ఐదు వందలకి అడిగారంట ఈ సైజులు. చూడండి, లైవ్ వెయిట్ వచ్చేసి పది కేజీలు పన్నెండు కేజీల వరకు వస్తాయి మొత్తం కలిపి. యావరేజ్ మీద పన్నెండు ఫైనల్ అండి, ఇంక అంతకు మించి రావు.
ఇక్కడ వచ్చేసి ఎన్ని తెచ్చినావు బాబాయ్? పన్నెండు. ఇయ్యనా? ఇంకా అమ్మలే?
మంచిది అమ్మ మనిషిని.
ఎందుకు పన్నెండు ఉన్నాయంట ఈ బాబాయ్.
ఆహా, నందిగాం బేరగాడు ఆయన.
ఆ బాబాయ్ వచ్చేసి పన్నెండు తెచ్చారంట. ఎందుకు అడిగారు బాబాయ్ ఇవి?
పది పదిన్నర అడుగుతున్నారు.
జత పదివేల ఐదు వందలకి అడిగారా? నువ్వెంత చెప్పినావు?
పదమూడున్నర అయితే ఇస్తున్నాను.
పదమూడున్నర. ఇవి పదమూడు వేల ఐదు వందలు చెప్పారంట, పదివేల ఐదు వందలకి అడుగుతున్నారు ఇవి. ఏంది నువ్వు పిల్లలు అమ్మేసినవా? ఈ నాలుగేనా? ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దామండి. ఎన్ని ఉంటాయి ఇవి?
ఏంటికమ్మా?
ఎన్నున్నాయి? నలభై. కనిపిస్తూనే ఉన్నారులే మనుషులు తీయాలంటే. ఎంత చెప్తున్నారు జత? పన్నెండు వేలు. ఇవి వచ్చేసి జత పన్నెండు వేలు చెప్తున్నారంట రేట్ వచ్చేసి. కొంచెం పిల్లలు అయితే ఇవి నీట్గా ఉన్నాయండి పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ అంతే వస్తాయి పది కేజీల వరకు, ఎందుకంటే చిన్నవి ఉన్నాయి. ఒక నాలుగు ఉన్నాయి ఇక ఈ సైజులు, మిగిలినవన్నీ చిన్న సైజు. పది కేజీలు వచ్చేసరికి ఫినిష్ అంతే. ఇగో ఈ టైప్ ఉన్నాయి చూడండి మాచర్ల పిల్లలు. ఒక్కటన్నా అమ్మిన కట్ట చూ చూద్దాము అంటే ఇవాళ అసలు కనిపించట్లేదు. పిల్లలు అయితే చాలా అంటే చాలా వచ్చాయి. అమ్మినవి అయితే ఏమి లేవండి, చాలా ఉన్నాయి పిల్లలు. కానీ అమ్మిన కట్టలు కనిపించట్లే. అమ్మాము అని చెప్తున్నారు కానీ అమ్మారో అమ్మలేదో తెలియట్లేదు నాకు. ఎన్ని తెచ్చారు తమ్ముడు? ఎన్ని తీసుకొచ్చారు పిల్లలు? ముప్పై రెండు. అమ్మారా? ఇయ్యనా? అమ్మలే, అమ్మలేదంట. ముప్పై రెండు అట్లే ఉన్నాయి. ఎంత రేటు చెప్పారు నానా? ఇవి వచ్చేసి జత పద్నాలుగు వేలు చెప్తున్నారంట చెప్పడం వచ్చేసి. ఇంకా ఎవరు అడగలేదు అంటున్నారు ఆ తమ్ముడు వచ్చేసి. వాళ్ళేంది ఎవరు అడగలేదంట. జత పద్నాలుగు వేలు చెప్తున్నారు చెప్పడం. ఇది మార్కెట్లో అయితే నాకైతే ఏం సేల్స్ జరిగినట్టుగా లేవండి. స్టార్టింగ్ లో చెప్పారు సేల్స్ జరిగినాయని, కానీ జరగలేదు. అర్థమవుతుంది, పిల్లలు ఒక్కటి కూడా ఒక్కటి కూడా అమ్మలేదు అని చెప్తున్నారు. కానీ ఎవరు పోయినా అమ్మినము అని చెప్పిన వాళ్ళు లేరు. స్టార్టింగ్ లోనే ఒక అరవై పిల్లలు అయితే సేల్స్ జరిగినాయి అన్నారు. ఇంకంతే, అంతకు మించి ఏమీ సేల్స్ జరగలేదు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.